sankranti పండక్కి ఎంతమంది అయితే నువ్వుల పొడి ఇంకా బెల్లం పల్లి పొడిని ఎవరైతే తయారు చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ ప్రాంతాన్ని బట్టి పండగలకి వాళ్ళ రెసిపీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. మీరు కూడా sankranti పండుగ రోజు ఎలాంటి రెసిపీస్ని తయారు చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే వాటి కాంబినేషన్గా వచ్చేసి సజ్జ రొట్టెలు, అలాగే పల్లి బెల్లం పొడి, అలాగే నువ్వుల బెల్లం పొడిని తయారు చేసుకుంటామండి. ముందుగా పల్లి బెల్లం పొడిని తయారు చేసుకోవడం కోసము ఇలా పల్లీల్ని వేయించుకోండి. ఇలా వేయించుకున్న పల్లీల్ని పక్కకుంచి చల్లారనివ్వండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచేసుకుని అందులోకి ఒక కప్పు దాకా నువ్వుల్ని వేసుకుని నువ్వుల్ని కూడా చిటపటలాడేంత వరకు కూడా వేయించుకోండి. నువ్వుల్ని వేయించుకునేటప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వుల్ని వేయించుకోండి. ఇలా వేగిన నువ్వుల్ని కూడా పక్క నుంచి చల్లారనివ్వండి. పల్లి బెల్లం పొడిని తయారు చేసుకోవడం కోసము ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీల్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. అందులో నుండి కొన్ని పల్లీల్ని పక్కన ఉంచుకోండి నువ్వుల పొడి కోసము. ఇందులోకి రెండు ఇలాచి, కొద్దిగా సొంటి, ఎండు సొంటిని వేసుకుని వీటిని మిక్సీ పట్టేసుకోండి. ఇలా లైట్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు దాకా బెల్లం తురుమును వేసుకోండి. ఎంత వీలవుతుందో అంత చిన్నగా తురుముకోండి. బెల్లం వేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పొడి పొడిగా చేసుకుని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకోండి. నువ్వులు ఒక్కటే మనం మిక్సీ పట్టుకుంటే కాస్త చేదుగా ఉంటుందండి. అందుకోసమే అరకప్పు దాకా పుట్నాల పప్పు, అరకప్పు దాకా పల్లీల్ని వేసుకొని అలాగే రెండు ఇలాచి, కొద్దిగా సొంటిని వేసుకోండి. డ్రై సొంటిని వేసుకుని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు దాకా బెల్లం తురుమును వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. బెల్లం నువ్వుల పొడి అలాగే పల్లి బెల్లం పొడి కూడా రెడీ అయిపోతుందండి. క్రిస్పీ సజ్జ రొట్టెల రెసిపీని కూడా అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ వచ్చేసి కింద ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి.